అపథ వీధి అనగా నేమి? కాలాగ్నోరంతరం నీచముచ్చస్యాద్వాయు సోమయో అపదం నామ తద్వాస్తు వైరాయ కలహాయ చ. ఆగ్నేయ దక్షిణల దిశల యొక్క మధ్య భాగము పల్లముగా నుండి వాయువ్య ఉత్తర దిశల మధ్య భాగము మెరకగలిగి ఉండిన అపద వీధి. ఇది శత్రుత్వమును పెంచి కలహములు ప్రాప్తింపచేయును. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. ఆగ్నేయ దక్షిణ దిశల యొక్క మధ్య భాగము పల్లముగా ఉండి వాయువ్య ఉత్తర దిశల భాగము ఎత్తుగా ఉన్న వీధి మరియు స్థలమును అపద వీధి, అపద వాస్తు అంటారు. ఇలాంటి వీధి శత్రుత్వాన్ని పెంచుతుంది, కలహాలను పెంచి పోషిస్తుంది అని మహాత్ముల వాక్యము.